భగవానికి జై. నిజంగా చాలా సంతోషం, ఎందుకంటే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని భరత్ నగర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వినాయక నవరాత్రి ఉత్సవాలు ఈ కాలనీ వాసులందరి సమక్షంలో ఎంతో ఘనంగా జరుపుకోబడతాయి. ఇదే సందర్భంలో ఈసారి పర్యావరణ పరిరక్షణే ముఖ్యంగా అన్న అన్నప్రసాద వితరణ కార్యక్రమం అరిటాకులో చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఈ ఎనిమిది రోజుల్లో దాదాపు పదిహేను వేల మందికి కూడా మనం అన్న అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా కమిటీ సభ్యులందరి ఆశీస్సులతో ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా వినాయకుని ఏదో ఏదో ఒక కార్యక్రమంలో ఇక్కడ భక్తులను ఉత్సాహపరుస్తూ భజన కార్యక్రమాలే కావచ్చు, పూజాది కార్యక్రమాలే కావచ్చు, ప్రతి కార్యక్రమం కూడా ఎంతో విజయవంతంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మహిళామణుల ఆధ్వర్యంలోనే కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చిన్నారుల ఆధ్వర్యంలోనే కావచ్చు, అలాగే మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలోనే కావచ్చు, ప్రతి ఒక్క కార్యం కార్యక్రమం కూడా విజయవంతం చేసుకుంటూ మేము ఎనిమిది రోజులు కూడా ఎంతో సంతోషంగా ముందుకు సాగుతున్నాం. అలాగే ఇప్పుడు వచ్చే శనివారం రోజు నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. సో మరొకసారి మా వినాయక కమిటీ శ్రీ వెంకటేశ్వర స్వామి విఘ్నేశ్వర కమిటీ తరపున గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుతూ భక్తులందరూ కూడా రేపటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుచున్నాము. జై బలో విఘ్నేశ్వర భగవానికి.
మేము వినాయక నవరాత్రుల కార్యక్రమము వెంకటేశ్వర గుడి అనుబంధంగా ఏర్పాటు చేసి ఒక దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా భక్తులు మరియు దాతల సహకారంతో ఎంతో కొంత దాన్ని డెవలప్ చేసుకుంటా మేము ఈ సంవత్సరము ఇది ఎనిమిదో రోజు. ఒక ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు రోజుల కింద మేము కమిటీ వాళ్ళందరం కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని పర్యావరణకు అనుకూలంగా ఈ మధ్యలో ప్లాస్టిక్ పేపర్లో భోజనాలు చేస్తే, ప్లేట్లలో భోజనాలు చేస్తే క్యాన్సర్ వస్తుంది అనేది ఒక అవగాహన జనాలలో ఏర్పాటు చేయాలనే ఆలోచనతోని అరటాకు ప్లేట్లో వేసి భోజనం పెడితే మనం కూడా కొంచెం సమాజానికి హితవు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి మేము శ్రద్ధ తీసుకొని ఈ సంవత్సరం అరటాకు భోజనం పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాతలుగా కొంతమంది ఏదైతే బాధ్యత తీసుకొని వచ్చిన ప్రతి భక్తునికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేసేందుకు వడ్డన సాయం కానీ, వంట వంటశాల నుంచి వండిన పదార్థాలు తీసుకొచ్చి వడ్డీయడానికి సహకరించడం కానీ చాలామంది చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను డబ్బులు ఇచ్చిన వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ ఈ తొమ్మిది రోజులు కార్యక్రమానికి సేవ చేసిన ప్రతి ఒక్కరు కూడా కమిటీ తరఫున నేను నా యొక్క నమస్కారాలు, హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.